Hi hello నమస్తే, welcome back to our channel. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయి అంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సో ఈరోజు వీడియో ఏంటి అంటే రీసెంట్గానే మన తెలుగు వాళ్ళు వచ్చారు కదా, ఇంకా వాళ్ళైతే పార్టీ చేసుకుందాం రండి అని చెప్పేసి లంచ్కి ఇన్వైట్ చేశారు. అదే కాక సండే వచ్చింది కదా, సో పార్టీ మామూలుగా ఉంటుందా సండే రోజు, అందుకని అందరం ఒకే దిక్కకు వెళ్ళేసి పార్టీ అయితే చేసుకుందాము అని నిర్ణయించుకున్నాము. సో ఈరోజు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తెలుగులతో మేము ఎలా స్పెండ్ చేసాము అనేది ఈరోజు వీడియో అనమాట.
ఆర్మీ ఫ్యామిలీస్లలో తెలుగు ఫ్యామిలీస్ అనేది చాలా రేర్గా దొరుకుతూ ఉంటారు. ఒకవేళ ఉన్నా కానీ గిద్దలూరు వాళ్ళు లేకపోతే శ్రీకాకుళం వాళ్ళు ఎక్కువగా ఉంటారనమాట. కానీ మన ఊరి పక్కన వాళ్ళే మన దగ్గరకు వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అలాంటి ఫ్రెండ్సే అనమాట వీళ్ళు కూడా. వాళ్ళ ఊరికి మా ఊరికి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్.
ఇంకా మాకు మా
అప్పుడప్పుడు వెళ్తూ వస్తూ ఉంటారులేండి. ఇంకా పిల్లలు అయితే హాయ్ చెప్పేస్తున్నారు. అందరం అయితే రెడీ అయిపోయాము. పక్కనే ఉంటుంది వాళ్ళ ఇల్లు, ఎక్కువ డిస్టెన్స్ కూడా ఏముండదు. కానీ వెస్ట్ బెంగాల్లో వర్షాలు అయితే బీభత్సంగా పడుతున్నాయి. వారం రోజుల నుంచి దంచి కొడుతున్నాయి అనమాట. కాకపోతే ఈరోజు కొంచెం తెరపిచ్చింది. సరేలే ఈరోజు పార్టీ చేసుకుందామని చెప్పేసి తెలుగోళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారనమాట. అందుకనే వెళ్తున్నాము. మా బావ డ్యూటీకి వెళ్ళి కూడా వచ్చేసాడు. తను వచ్చే టయానికి మేము బయలుదేరాము. ఇంకా వచ్చేసాడు కదా, తను కూడా ఫ్రెష్ అయ్యి మాతోనే వస్తాడు అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే తన కోసం వెయిట్ చేసామన్నమాట.
మేము ఇంటి నుంచి బయలుదేరేసరికి దాదాపుగా
దాదాపుగా పన్నెండున్నర అయింది. ఆడలతో తెలుసు కదా, మనం రెడీ అవ్వడానికే చాలా లేట్ అయిపోద్ది. అదీగాక మార్నింగ్ ఎయిట్కి అలా లేసామన్నమాట, సండే కదా అని చెప్పేసి. ఇంకా లేచిన తర్వాత ఇంట్లో పనులు అన్నీ చేసుకోవాలి కదా, అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత అందరం ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే బయలుదేరిపోయాము. మా పిల్లలు ఏదో జోకేశారు, అదే చలో చలో అని చెప్పేసి చిన్న చిన్న ఫన్నీ వీడియోస్లో వస్తూ ఉంటుంది కదా, అది అనుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉన్నారనమాట. అందుకని చలో చలో అంటూ ఉన్నారు. ఇంకా బయట చూస్తున్నారు కదా ఎండ అయితే ఎలా ఉందో. వారం రోజుల నుంచి అసలు ఎండే లేదు, ఈ రోజే ఎండ వచ్చిందనమాట. ఇది మీకు ఫ్రంట్ సైడ్, ఇదైతే బ్యాక్ సైడ్ అనమాట. నేను ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాను. మా ఇంటి వెనకే అనమాట తెలుగులు ఉండేది. ఎక్కువ డిస్టెన్స్ ఏమి ఉండదు. కానీ వర్షాల వల్ల ఎక్కువ నీళ్లు అంతా ఉన్నాయి, గలీజ్గా రచ్చరచ్చగా ఉండేసరికి మేము ఫ్రంట్ నుంచే వెళ్దాం అనుకుంటున్నాము. అదీగాక అక్కడ ఏదో పని కూడా చేస్తున్నారనమాట షార్ట్ కట్లో వెళ్ళే రూట్లో. ఇక్కడ ఒక గుడి కూడా ఉందంట, నాకు అసలు తెలీదు. ఎప్పుడైనా బయటకు వస్తేనే కదా మనకు తెలిసేది ఎక్కడ ఏమున్నాయి అని చెప్పేసి. ఆ గుడి చూస్తాను రండి. ఇక్కడ హనుమంతుడు అలాగే శివుడు అయితే ఉన్నారనమాట. ఈ గుడి అంటే పెద్దగా ఏముండే వెస్ట్ బెంగాల్లో గుళ్ళకి చాలా తక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. కానీ మన సైడ్ చాలా బాగా చేస్తారు కదా. కానీ ఆంజనేయ స్వామి విగ్రహం మాత్రం చాలా బాగుంది. ముందుగానే తెలుసుంటే ప్రతి ఒక్క శనివారము అలాగే మంగళవారం వచ్చి పూజ చేసుకునేదాన్ని.
చూపిస్తున్నాను కదా, ఇదే షార్ట్ కట్ రూటు. ఇటు నుంచి వెళ్ళాము అంటే జస్ట్ ఒక టూ మినిట్స్లో మన తెలుగు వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోతాము. కానీ ఈ వర్షాలకి వాటరు అలాగే వాళ్ళు ఏదో గుంత తీస్తూ ఉన్నారనమాట. మట్టి అంతా రొచ్చు రొచ్చుగా ఉంది. మా బావ చూడండి అక్కడంతా చూస్తూ ఉన్నాడు ఇంకేమైనా రూట్ ఉందా అని చెప్పేసి. ఈ వెస్ట్ బెంగాల్లో పక్కనే ఉన్నట్టే ఉంటాయి కానీ చాలా డిస్టెన్స్.
గొంతులంతా తిరిగి వెళ్ళేసరికి ఒక టెన్ మినిట్స్ అయితే పట్టిద్ది. ఇంక నేను ఆ తెలుగు వాళ్ళు అయితే అనుకుంటూ ఉంటాం అనమాట, ఒక రోప్ అయితే కట్టుకుందాము మా ఇంటికి మీ ఇంటికి అని చెప్పేసి. ఏమన్నా మా ఇంట్లో ఏమైనా స్పెషల్ చేస్తే వారింటికి, వాళ్ళ ఇంట్లో ఏమన్నా స్పెషల్ చేస్తే మా ఇంటికి అలా పంపించుకోవచ్చు అని చెప్పేసి. కానీ ఈ తెలుగు వాళ్ళు మాత్రం చాలా లేట్గా వచ్చారబ్బా. ఎందుకు అంటే మాకు పోస్టింగ్ కూడా వచ్చేసింది. ఒక వన్ మంతే మేము ఈ వెస్ట్ బెంగాల్లో ఉంటాము, ఆ తర్వాత వేరే దిక్కకి పోస్టింగ్ అయితే వెళ్ళిపోతామన్నమాట. కానీ తెలుగు వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళాలనిపించట్లేదు, చాలా బాధగా ఉంది. అది కాక మన ఊరు పక్కన వాళ్ళే కదా, ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడైనా చిన్న హెల్ప్స్ కావాలన్నా కానీ, ఒకవేళ ఇంటికి వెళ్ళేటప్పుడు మనం ఏమన్నా పంపించాలి అన్నా కానీ కొంచెం హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు. ఏం చేస్తాం, పోస్టింగ్ వచ్చినప్పుడు ఇంకా వెళ్ళిపోక తప్పదు. ఇంకా కాస్త బాధ ఎక్కువైద్ది అనమాట, తెలుగు వాళ్ళని వదిలి వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి. ఇంకా తెలుగు వాళ్ళ ఇంటికైతే వచ్చాము. పాపం వీళ్ళ ఇంటి ముందు చూడండి ఎన్ని వాటర్ ఉంటాయో, కనీసం గార్డెన్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదనమాట. ఇంకా బావ అయితే ముందుకు వెళ్ళేసి పార్క్ చేసి వస్తాను అని అంటూ ఉన్నారు. ఈ వాటర్లోనే పాము కూడా పోయిందంట మొన్న చెప్తూ ఉంది ఆ అమ్మాయి అయితే.
ఈ వెస్ట్ బెంగాల్లో నాకు ఒకే ఒకటి
నచ్చిద్ది, అదేంటి అంటే ఇల్లులు అనమాట. కొంచెం బాగుంటాయి, అంతా లోపల లోపలనే మెట్లు అన్నీ ఉంటాయన్నమాట. అదే మన సైడ్ అయితే లోపల కట్టుకోరు కదా మెట్లు అనేవి, బయట కట్టుకుంటారు. అదే డూప్లెక్స్ ఇంకేమన్నా అయితే లోపల లోపలనే కట్టుకుంటారు. ఇంకా ఓనర్ అంకుల్ అయితే వచ్చారు అని చెప్పేసి ఇంకా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట.
మీ దోస్తులు అంటూ
అంటే మేము వీళ్ళకి విల్లు ఇచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైము లంచ్కి ఇక్కడికి రావడం. మన రాజీ ఏం చేస్తుందో చూపిస్తాను, వచ్చేసేయండి. రాజీ ఏం చేస్తున్నావు రాజీ అంటే ఇంకా ఇప్పుడే వంటలు అయితే స్టార్ట్ చేశాను అక్క అని అయితే అంటుందన్నమాట. ఏమేమి స్పెషల్ చేస్తున్నావు అంటే చేపల పులుసు, బగారా అన్నము, అలాగే చికెన్ కూడా చెయ్యాలి అనేసి చెప్తూ ఉంది.
చెప్పడం మర్చిపోయాను.
అన్న వాళ్ళ ఫ్రెండ్స్ చాలా మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారంట. Thank you very much అండి, మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి. ఇంకా అన్న అయితే మసాలాలన్నీ రోట్లో వేసి నూరుతూ ఉన్నారు. నేను వెళ్ళేసరికి అన్నతో చేయిస్తున్నావా రాజీ, నేను నూరకపోయానా అంటే ఇప్పుడే కదా అది ఏం కాదులే నూరుతారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. బజార్లో ఎన్ని మసాలాలు ఉన్నా సరే మనం రోట్లో దంచుకున్న మసాలా ఆ టేస్టే వేరు. ఇంకా మా బావ అయితే పిల్లలతో కలిసి ఆటల్లో మునిగిపోయి ఉన్నాడు. ఇక్కడ చూస్తున్నాడు కదా పెద్దల్లుడు.
తెలుగు వాళ్ళ పెద్ద బాబు,
అటు సైడ్ ఉండేవాడే ఎర్రబాబు అనమాట, చిన్నోడు, చాలా ముద్దుగా ఉంటాడు, అస్సలు మాట్లాడు, చాలా కోపం ఎక్కువ. ఇంకా అందరూ ఆటలాడుకుంటూ ఉన్నారనమాట. ఈ బాల్కనీలో నుంచి చూస్తే మా ఇల్లు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది, చూపిస్తాను రండి. ఏదో పక్కనే ఉన్నట్టే అనిపిస్తుంది కానీ గొంతులన్నీ తిరిగి వచ్చేసరికి ఒక పది నిమిషాలు అయితే పట్టింది. చూడండి ఆ బట్టలు ఆరేసున్నారు కదా, అదే అనమాట మన కొంప అయితే. మూడు ఫ్లోర్లు, మేము మిడిల్ ఫ్లోర్లో ఉంటాము.
మధ్యలో ఒక దారి
సో కానీ ఉంటే ఎప్పుడు వస్తా పోతా ఉండేవాళ్ళం, కానీ అలా ఏం లేదనమాట. మధ్యలో ఇల్లుంది, అందుకనే గొంతులన్నీ తిరుక్కొని రావాల్సి వచ్చింది. ఇక్కడ పిల్లలు అయితే కొట్టుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడము అని చెప్పేసి కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను.
రాజీ
రాజీ అయితే వంట చేస్తూ ఉంది, అప్పుడే దమ్ పెట్టేసిందంట పలావుకైతే. ఇంకా చేపల పులుసు అయితే చేస్తూ ఉన్నింది, కొంచెం స్పెషల్గానే చేస్తుంది. ఎలా చేస్తున్నావు ఏంటి రాజీ, మా సబ్స్క్రైబర్స్ కూడా చెప్పు అంటే నెక్స్ట్ టైం ఫాస్ట్గా రా అప్పుడే వీడియో తీసుకుందాం అని చెప్పేసి చెప్తుందనమాట. దమ్ పెట్టేసావు కదా ఇంకొద్దులే లాస్ట్లో చూపిద్దాం అని చెప్పేసి వంటలు అయితే చూపించట్లేదు. ఇంకా నేనైతే చిన్న ఒక హ్యాండే వేసాను అనమాట, ఇంకా చికెన్ కూడా చేయలేదు అప్పుడే, ఇంకా ఇద్దరం కలిసి చేసుకుందాంలే అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఇక్కడైతే చింతపండు పులుసు అయితే తీస్తున్నాను అనమాట. చేపల్లోకి చింతపండు పులుసు వేస్తేనే కదా ఆ టేస్ట్ అనేది. మామిడికాయ అయితే దొరకలేదనమాట, అందుకే చింతపండు పులుసు కొంచెం ఎక్కువగానే తీస్తూ ఉన్నాను. ఇక్కడ ఏం చెప్పుకొని నవ్వుకుంటూ ఉన్నామంటే, మేమిద్దరమేమో కిచెన్లో ఉన్నాము, అలాగే జెంట్స్ అయితే వాళ్ళ ఫోన్లు చూసుకుంటూ వాళ్ళు బిజీగా ఉన్నారు. పిల్లలు అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇద్దరు తెలుగు పిల్లలు ఉన్నప్పుడు ఇంకొక ఇద్దరు తెలుగు పిల్లలు దొరికితే వాళ్ళకి ఎలా ఉంటుంది ఆ సంతోషం. అస్సలు ఆపలేం కదా.
నేను రాజీ మాటలు పెట్టుకుంటూ
పెట్టుకుంటూ వంట చేస్తూ ఉంటే మధ్యలో అయితే అన్న అలాగే మా ఆయన ఇద్దరు వచ్చి ఆ వంట అయిందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. ఆ అయింది రండి తిందురు అని చెప్పేసి మేము నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా రాజీ అయితే చేపల కర్రీ హాఫ్కి అయితే వచ్చింది. ఇంకా చేపలు అయితే వేసేస్తుంది రండి. చింతపండు పులుసు అంతా ఉడికించిన తర్వాత చేపలు వేస్తే ముక్క అనేది విరగకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందంట. అందుకనే ఇలా అయితే చేస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది కదా చూస్తూ ఉంటేనే. రాజీ వంటలు బాగా చేసేలాగే ఉంది. ఇంకా చికెన్ కర్రీ కోసం అయితే ఇక్కడ ఉప్పు, కారం, పసుపు అలాగే కొంచెం ఆయిల్ వేసేసి ఆవగిల్లు అయితే పెట్టేసాము. ఇంకా మసాలా అయితే నేను నూరుతున్నాను అనమాట. ఆల్రెడీ అన్న నూరు పెట్టున్నారు, దాన్నే నేను షోయింగ్ కోసం అలా దంచుకుంటూ ఉన్నా. కొంచెం మెదగలేదు అనిపించింది, అందుకనైతే నేను నూరుతూ ఉన్నాను.
ఇప్పుడైతే
ఇప్పుడైతే తెలుగులతో పార్టీలు అన్నీ బాగానే ఉన్నాయి, మా పిల్లలు కూడా హ్యాపీగానే ఉన్నారు. రేపు పోస్టింగ్ వెళ్ళిపోయిన తర్వాత ఆ బాధ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. పోస్టింగ్ వెళ్ళాక అక్కడ తెలుగు వాళ్ళు ఉంటారో ఉండరో అసలు తెలియదు. ఒకవేళ ఉన్నా కానీ మనం ఒక క్వశ్చన్ ఉంటాము, వాళ్ళు ఒక క్వశ్చన్ ఉంటారు. ఈ ఆర్మీ ఫ్యామిలీస్లలో ఏంటి అంటే ఫ్యామిలీ అంతా ఇంటి దగ్గర ఉంటారు, మనమేమో ఒక్కరంగానే నార్త్కి అయితే వస్తామన్నమాట. అప్పుడు మన పిల్లలు వాళ్ళ ప్రేమ అభిమానాలకి అన్నిటికీ దూరంగానే ఉంటారు కదా. సో ఆర్మీ లైఫ్ అయితే ఇలా ఉంటుంది.
అప్పుడు
నార్మల్ లైఫ్కి ఆర్మీ లైఫ్కి ఇదే డిఫరెన్స్ అనమాట. సో వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా బావ అయితే చెక్ చేయడానికి వచ్చాడు, ఏ కూరలో ఏమేమి తక్కువ ఉన్నాయి అని చెప్పేసి. కొంచెం ఉప్పు అనేది చేపల కర్రీలో తగ్గిందంట, అది కూడా వేసేసారు. వంట అంతా కంప్లీట్ చేసుకున్నాము.
ఇంకా
ఈ వంట అంతా కంప్లీట్ అయ్యేసరికి రెండు అయిపోయిందనమాట. ఇంకన్నీ ఒక దిక్కునైతే పెట్టేసుకున్నాము. సండే స్పెషల్ ఏమేం చేశారు అనేది చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే బగారా అన్నం, దాంట్లో కొత్తిమీర మంచిగా దట్టించి చేశారు. అలాగే నెల్లూరు చేపల పులుసు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. రాజీకి హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే ఇవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ బగారా అన్నంలోకి చికెన్ కర్రీ అయితే చేశారు. ఇది గ్రేవీ లేకుండా మరీ ఫ్రై కాకుండా మీడియంగా చేశారనమాట. పిల్లలకైతే అస్సలు నచ్చ చెప్పలేకపోతున్నాము, ఎందుకంటే ఈ ప్లేట్ కావాలంటారు, ఇంకొకరు వచ్చేసి నాకు ఆ ప్లేట్ కావాలంటే నాకు అదొద్దు అంటారు. అబ్బో, ఈ పిల్లల్ని మేనేజ్ చేయడం చాలా కష్టం. మొగుల్ని మేనేజ్ చేయొచ్చు కానీ పిల్లల్ని అయితే అసలు మేనేజ్ చేయలేము.
ఇంకా అందరం కూర్చొని ఎవరికి నచ్చిన
నచ్చిన వంట అయితే వాళ్ళు వేసుకొని లంచ్ అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ చూడండి మా పెద్ద బాబు అలాగే అన్న వాళ్ళ పెద్ద బాబు అనమాట ఎలా మాట్లాడుకుంటూ ఉన్నారు. మా వాడికి ఎక్కడికైనా వెళ్తే చాలు తెలుగు దోస్తు దొరికితే చాలు అనమాట, ఇంకా మాటల్లో మునిగిపోతాడు. వాడికి తిండి తిప్పలు ఇవన్నీ ఏం అవసరం లేదు. అలాగే అన్న వాళ్ళ పిల్లోడు కూడా అంతే, ఎలా మాట్లాడుకుంటూ అన్న అయితే ఒక్క ముద్ద కూడా తినలేదనమాట. వాళ్ళిద్దరు దాదాపుగా ఒక గంట అయితే తిన్నారు. ఇంకా మా చిన్నోడు అలాగే వాళ్ళ చిన్నోడు చూడండి ఎంత క్యూట్గా మధ్యలో కూర్చొని చక్కగా తింటూ ఉన్నారు. ఎంతైనా పెద్ద పిల్లలు కొంచెం అల్లరి పిల్లలే, చిన్న పిల్లలు కొంచెం సైలెంట్గా ఉంటారు. కానీ చిన్న పిల్లల చేతే పెద్ద పిల్లలు తన్నులు తింటూ ఉంటారు.
ఇలా అందరం కలిసి ఒకే
దిక్కున కూర్చొని లంచ్ కానీ డిన్నర్ కానీ చేస్తే మన ఇల్లే గుర్తొచ్చిద్ది. ఎందుకంటే మన వల్ల అందరం కూర్చొని ఇంకా మధ్యాహ్నం పూట కానీ చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ లంచ్ అవన్నీ చేస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంటి దగ్గర మెమోరీసే మాకు కూడా ఈ సండే రోజు అయితే గుర్తొచ్చాయన్నమాట. నాన్ వెజ్ తిన్న తర్వాత ఖచ్చితంగా ఏదో కూల్ డ్రింక్ అయితే ఉండాలి. సో థమ్స్అప్ అయితే ఇచ్చారు. దాంట్లో కొంచెం చిన్న చిన్నగా ఐస్ క్యూబ్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి పళ్ళు తగిలేసరికి జిల్లన్నాయి ఒక్కసారిగా పళ్ళు. పిల్లలు అందరూ ఆడుకుంటూ పెత్తర పనులు చేయకుండా అస్సలు ఉండరు కదా, అందరూ ఒక దిక్కనుంటే. సో అలాంటి పెత్తర పనులే చేశారనమాట. కూలర్ ఒక కాగితం ఉంటే అదైతే పీకేశారంట, అదేమో సౌండ్ బాగా అందరం కలిసి కొన్ని ఫొటోస్ అలాగే ఫన్నీ వీడియోస్ కొన్ని డ్యాన్స్లు అయితే చేసాము.
బాగా వస్తూ ఉండింది.
అప్పటికే టైము సాయంత్రం ఐదున్నర ఆ టైం అయిందనమాట. ఇంకా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంకా మేము కూడా వెళ్దాము అనేసరికి రాజీ అయితే చాయ్ పెట్టుకొని వచ్చింది. చాయ్ తాగేసి వెళ్దురులే రండి అని చెప్పేసి పైకైతే వచ్చేసాము. పైన చూడండి ఎంత కూల్గా ఉందో క్లైమేట్, చాలా బాగుంది. అది కాక ఈరోజు ఏదో ఫెస్టివల్ కూడా ఉందన్నమాట, వెస్ట్ బెంగాల్లో వేరే బజార్లో.
మేళా కూడా పెట్టారంట.
వెళ్దామా ఏంటి అంటే వర్షం పడేలాగా ఉంది, ఎక్కడికి వెళ్ళేది అని చెప్పేసి మానేసాము. సో అన్న వాళ్ళ రెజిమెంట్ ఈ మధ్యనే కదా వచ్చింది. అన్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అన్న వాళ్ళ ఇంటి సైడే, అంటే కొంచెం డిస్టెన్స్లోనే ఇల్లులు అవి తీసుకుని ఉన్నారు.
ఇంకా
ఇటు సైడ్ వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అనేసి మాట్లాడుకుంటూ ఉంటూ ఇంకా చాయ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. అల్లుడు అయితే వచ్చి ఇంట్రడక్షన్ ఇస్తున్నాడు ఫోన్ ఆన్లో ఉండేసరికి. సో ఈరోజు సండే స్పెషల్ వ్లాగ్ అనమాట మన తెలుగులతో. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.